హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ ఉగాది. ఏంటి ఇప్పుడు చెప్తుంది అనుకుంటున్నారు? ఎందుకంటే వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నారు. సో అందుకనేసి చాలా లేట్గా అయితే మీకైతే విషెస్ చేస్తున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఉగాది రోజు అనమాట, మార్నింగే. సో ఆ రోజు నాకు షిఫ్ట్ ఉంది. యాక్చువల్గా దీనికి సంబంధించిన షార్ట్స్ కూడా నేను కొన్ని పోస్ట్ అయితే చేశాను మన ఛానల్. సో వెళ్ళి చూడండి, చెక్అవుట్ చేయండి, షార్ట్స్ రూపంలో అన్నీ ఉంటాయి. సో ఆ రోజు మార్నింగే లేచి నేను మా బాబు అయితే కొద్దిసేపు ఆడుకున్నాం అనమాట. ఎందుకంటే వాడు మార్నింగ్ లేవంగానే కొంచెం క్రాంకీగా ఉంటారు కదా. సో కొంచెం వాడిని ఆడిపించి వాడిని బ్రష్ వాడిని ఫ్రెష్ చేసేసినామంటే కొంచెం రిలాక్స్గా అయితే ఉంటాడు. తర్వాత ఇక్కడ ఏంటంటే అలిగాడు అనమాట నా పైన. ఎందుకు అలిగాడంటే వాడు ఏదో టాయ్ ఏదో అడిగాడు, అక్కడ పైన పెట్టింది. సో అది ఇవ్వమని అడిగాడు. బట్ నేను ఇవ్వననేసి, అంటే ప్రతిదీ తీసుకొని వెళ్ళి కింద పడేస్తున్నాడు అండి. సో అలా ఎవ్రీ టైం వెళ్ళి కింద పడేసేసరికి ఇంకా ప్రతిసారి వెళ్ళి తెచ్చుకోలేం కదా. సో అందుకనేసి నేనైతే ఇవ్వనని చెప్పేసరికి ఇంకా వాడు ఫుల్గా అలిగేసి నా మీద అలా కొంచెం కోపంగా అయితే ఉన్నాడు కొద్దిసేపు. బట్ అది కొద్దిసేపు అంటే ఎక్కువసేపు కూడా ఉండదు. తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ మేమంతా నార్మల్ అయిపోయాం. మార్నింగ్ అయితే నేను వానికి ఒక మంచి టీ షర్ట్ అండ్ చిన్న ఏమంటారు షార్ట్ లాగా వేసాను అనమాట. సో మార్నింగ్ ఏం ఎక్కడికి వెళ్ళాం కదా, సో ఇంట్లో పూజ అవన్నీ ఉంటాయి. వాడినంతా ఫ్రెష్ అంతా చేంజ్ చేసి తర్వాత నేను ఫ్రెష్ అవుదామనేసి అనుకున్నాము. ఏంటంటే అక్కడ మమ్మీ మొత్తం పూజ అంతా చేసేస్తుంది, పూజ అండ్ కుకింగ్. ఈసారి నేను ఏమీ చేయలేదు ఆ రోజు ఫెస్టివల్ రోజు అయితే, ఎందుకంటే ఆ రోజు నాకు షిఫ్ట్ ఉండింది. సో దానివల్ల నేను రెండు మేనేజ్ చేసుకోవాలి. అండ్ బాబుని పట్టుకుంటే కూడా అమ్మకు కొంచెం తొందరగా అయిపోతుంది కదా అనేసి నేను వాడిని పట్టుకొని వాడిని మేనేజ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయాను. నేనైతే ఎలాంటి పూజ అయితే జస్ట్ నేను ఏంటంటే ఉగాది పచ్చడేమో చేశాను అనుకుంటే, ఎందుకంటే మా మమ్మీకి ఎన్నిసార్లు చెప్పినా తను మర్చిపోతూ, అంటే అది తను మర్చిపోతూ ఉంటుంది అనమాట. లేదంటే ఒక్కొక్కసారి నువ్వే చేసేసేయ్ అని అంటూ ఉంటారు. సో అందుకనేసి ఈసారి నేనే చేసేసినాను. ఏంటంటే యాక్చువల్గా మనకు ఉగాది అంటేనే గుర్తొచ్చేది ఏమంటారు షడ్రుచులు అంటారు. సో అలా నేను ఎవ్రీ టైం లాగానే చేశాను. బట్ ఈసారి ఏంటంటే కొంచెం ఏదో తక్కువైందో ఎక్కువైందో అనిపించింది నాకు ఉగాది పచ్చడిలో. బట్ ఓకే, బట్ ఫైనల్లీ బాగా అయితే ఉందన్నమాట. మనకు మెయిన్గా ఉగాదిలో గుర్తొచ్చేది అంటే పక్క అంటే పక్క ఏది చేసినా చేయకపోయినా ఉగాది పచ్చడి మ్యాండేటరీగా అయితే ఉంటుంది. దీని తర్వాత ఏంటంటే చాలా వరకు మన ఆంధ్ర తెలంగాణ అయితే భక్షాలు చేసుకుంటారు. అంటే మా సైడ్ అయితే భక్షాలు అంటారు, బట్ మీ సైడ్ ఏమంటారో కింద కమెంట్స్ అయితే చేసేయండి. మా సైడ్ అయితే భక్షాలు అయితే అనేస్తారంట. బట్ ఆ రోజు ఏంటంటే మేము భక్షాలు చేసుకోలేదు, కుడుములు చేసుకున్నాం. ఎందుకంటే రీసెంట్గా మీకు తెలిసింది ఏముంది, అమ్మ వాళ్ళు ఎల్లమ్మని చేశారని చెప్పాను కదా. సో అది ఎల్లమ్మని చేసిన తర్వాత 5 వారాలు మనము ఎల్లమ్మకి మనం పూజ చేసుకోవాలన్నమాట. సో 5వ వారం వచ్చేసి మళ్ళీ యాజ్ యూజువల్గా ఎల్లమ్మ రోజు మనం ఏమేమైతే వంటలు చేసుకుంటాం అంటే వెజ్, నాన్ వెజ్ కాదు వెజ్ ఐటమ్స్ ఏమేమి చేసుకున్నాం ఫెస్టివల్ లాగా చేసుకోవాలన్నమాట. సో అందుకనేసి ఆ రోజు ఏమి భక్షాలు చేసుకోలేదు మేము, జస్ట్ కుడుములు కొంచెం చేసుకున్నాము. ఇంకా బాబు ఉన్నాడు కదా, సో తింటాడు, వాడికి స్వీట్ కూడా ఇష్టం కదా అనేసి అలా అనుకుని భక్షాలు ఆ రోజు స్కిప్ అయితే చేసాము. నెక్స్ట్ ట్యూస్డే రోజు చేసుకున్నాం అనమాట. ట్యూస్డే రోజు నేను యాక్చువల్గా ఆ రోజు ఒక వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, ఎలా చేస్తారు ఏమి అనేసి. బట్ ఆ రోజు కూడా షిఫ్ట్ ఉండడం వల్ల నేను ఏవి వీడియోలు తీయలేదు. జస్ట్ నార్మల్గానే నార్మల్గా పూజ అయితే చేసుకుని అంత వంట చేసుకొని తిన్నామన్నమాట. ఇక్కడ జస్ట్ మా మమ్మీ చారు అయితే పెట్టింటే నేను దాన్ని చూస్తున్నాను, ఎందుకంటే తను పూజ గదిలో ఉండి అన్నీ సెట్ చేస్తుంది, ఇంకా లాస్ట్ ఫైనల్ దీపం పెడదామనేసి. ఇక్కడ నేను జస్ట్ ఏంటంటే ఏమంటారు, ఆ రోజు మామిడికాయ పులిహోర అంటే మామిడికాయ చిత్రాన్నం, మా సైడ్ మామిడికాయ చిత్రాన్నం అంటారు. సో అదైతే కలుపుతున్నాను. మిగతా అన్ని వంటలు ఆల్మోస్ట్ రెడీ అయినాయి. ఇంకా ఏమి హడావిడిగా ఈసారి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం చేసుకోలేదన్నమాట. నార్మల్ బేసిక్గా చేసుకున్నాము. ఎక్కువ ఐటమ్స్ చేసుకునేసి మళ్ళీ మేము ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ మాకు ఇంకొక ప్లాన్ ఉండింది టెంపుల్కి వెళ్ళాలనేసి. సో వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. అండ్ ఫుడ్ బయట ఏమైనా తింటే కూడా సో ఇంట్లో తినలేం కదా అనేసి కొంచెం కొంచెం లైట్గా అయితే చేసుకున్నాము. ఇక్కడ నేను ఏంటంటే పులిహోర అయితే కలిపేస్తున్నాను. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి చాలామంది అడుగుతారు, అక్క మీ టాప్ ఎలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అనేసి, దాని లింక్స్ పెట్టండి అనేసి. సో ఇక్కడ నేను చెప్తున్నాను, ఆ టాప్ వచ్చేసి నేను ఆఫ్లైన్లో తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకోలేదు. ఆఫ్లైన్లో ఎక్కడంటే ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను, అత్తాపూర్లో. దాంతోపాటు ఏమంటారు ఫెస్టివల్ డ్రెస్ కూడా ఆర్ఎస్ బ్రదర్స్లో రెండు కలిసి తీసుకున్నాను ఆ రోజు. ఇంకా పులిహోర మొత్తం కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇక్కడ మా బాబు మా మమ్మీ కుడుములు చేస్తుంటే వాడు మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. సో అప్పుడప్పుడు ఏంటంటే ఇలాంటి యాక్టివిటీస్ పిల్లలకి చేయిస్తూ ఉంటే కూడా పిల్లలకి మైండ్ పవర్ కానీ వాళ్ళకి గ్రాప్ చేసేది కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ అంటే ఎలా మనం ఓకే ఈ పనిని ఇలా చేయాలి, ఇలా యూజ్ చేస్తారు దీన్ని అనేసి ప్రతి ఒక్కరు మనకి చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా మైండ్ పవర్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో నేను కూడా ఈ మధ్య కొంచెము వాడికి ఇలాంటి యాక్టివిటీస్ అన్ని చేయిస్తూ ఉన్నాను అనమాట. అప్పుడప్పుడు అలా చేస్తుంటే వాడు కొంచెం యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్కటి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు అనేసి. ఇంకా అలా వాడు వాళ్ళంతా ఆడుకునేదంతా అయిపోయిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, సో ఇలా చాలా సింపుల్గా అయితే మేము పూజ అయితే చేసుకున్నాము, ఎక్కువ హడావిడి లేకుండా. సో అక్కడ చూసినట్టయితే ఎవ్రీ టైము మా పూజ గది పైన ఎల్లమ్మ కుండ ఏదైతే ఉంటారో అమ్మవారు అక్కడ ఉంటారు. బట్ కింద ఏంటంటే కొత్త కుండ అనమాట. మేము రీసెంట్గా ఎల్లమ్మని చేసాం కదా, సో ఆ కుండ అయితే ఉంటారు. అది 5 డేస్ అంటే 5 వారాలు, 5 డేస్ కాదు 5 వారాల తర్వాత మళ్ళీ ఆ కుండకు పూజ చేసి పాత కుండని ఎత్తి పెడతారు. అంటే దాన్ని పడే అట్లాంటివి అస్సలు చేయకూడదు. సో వాటిని ఎత్తి పెట్టాలన్నమాట. మళ్ళీ అది ఎన్ని ఇయర్స్ అయినా అవి అలానే ఉండిపోవాలన్నమాట. సో అది పైన పెట్టేసి మళ్ళీ కొత్త కుండని యాజువల్గా అక్కడ పెట్టుకొని మనం ఎవ్రీడే నార్మల్గా ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా చేసుకుంటూ ఉంటాము. ఇది సేమ్ పద్ధతి అండి. ఎవ్రీడే మనం ఎల్లమ్మని చేసినప్పుడంతా కూడా సేమ్ పద్ధతినే పాటిస్తూ ఉంటారనమాట. సో దాంట్లో చేంజెస్ అంటూ ఏమీ ఉండవు. ఫస్ట్ మనం తరతరాలుగా మన అమ్మ వాళ్ళ సైడ్ నుంచి ఎలా అయితే వస్తూ ఉంటుందో అలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. అదంతా పూజ అయిపోయి కొంచెం ఒక నాప్ అయితే వేసేసాము. ఇక్కడ ఏం చేశానంటే మా మమ్మీ ఏమంటారు కుడుములు ఏదో లాస్ట్ తినడానికి కొంచెం కాల్చమని చెప్పింటే నేను కాల్చాను. అది సడన్గా గరిటె మీద జారి పడిపోయింది ఆయిల్లో. అది వెంటనే వచ్చి నా హ్యాండ్ మీద పడేసరికి మామూలు బొబ్బలు అయితే అవ్వలేదు, భయంకరంగా అయ్యింది. అది చాలా లావ్ అయిపోయింది. నెక్స్ట్ డే మీకు అది జస్ట్ ఈవినింగ్ ఏమో చూపిస్తున్నాను అది రెడీ అయిన తర్వాత. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా చాలా ఎక్కువ అయిపోయి దాంట్లో వాటర్ అంతా అలానే ఉండిపోయి చాలా రెడ్గా అయిపోయింది అనమాట. బట్ అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి వంటలు చేసేటప్పుడు, బట్ జాగ్రత్తగా ఉండాలి. హోప్ అంత చిన్నది కాబట్టి సరిపోయింది. If in case ఎక్కువ ఆయిల్ అంతా మీద పడిపోయింటే ఇంకా పెద్ద డేంజర్ అయ్యేది. సో అలా కాకుండా సో కొంచెం జాగ్రత్తగా ఉంటే కూడా మనకు మంచిది, అందరికీ మంచిది. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ ఏంటంటే అందరం రెడీ చేసి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి స్టార్ట్ అయ్యామన్నమాట, కర్నూలులో ఫేమస్ ఏ ఉగాది ఫెస్టివల్కి ఫేమస్ ఎక్కడ జరుగుతుంది జాతర అంటే కల్లూరు ఎస్టేట్ దగ్గర చౌడేశ్వరి గుడి దగ్గర అయితే చాలా గ్రాండ్గా జరుగుతుందండి. ఆల్మోస్ట్ 2 days 3 days నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ ఎవ్రీ ఇయర్ మేము వెళ్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడ అమ్మమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు ఆ చుట్టుపక్కల. సో వాళ్ళు ఇన్వైట్ చేస్తారనమాట ఫెస్టివల్కి, జాతర కోసం అనేసి. సో అలాగే వాళ్ళు అక్కడ మొత్తం జాతర చూడడానికి అయితే వెళ్తూ ఉంటాము. మార్నింగ్ ఈవినింగ్ అయితే మార్నింగ్ అంతా అయిపోయింది కదా, మొత్తం ఇంట్లో పూజ అంతా అయిపోయి ఈవినింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసినాం కదా గుడి దగ్గరికి. వచ్చేసి ఇంకా మొత్తం చూస్తూ ఆ జాతరని చూస్తూ టెంపుల్ దాకా వెళ్ళిపోయాం. ఏంటంటే టెంపుల్ దాకాకే వెళ్ళి నేను టెంపుల్ లోపలికి వెళ్ళలేకపోయాను, ఎందుకంటే బాబు ఉన్నాడు, అక్కడ ఫుల్ రష్ ఉంది, అస్సలు పాసిబుల్ అవ్వలేదు. బట్ ఏంటంటే సో చూసినట్టు ఉంటుంది కదా, అంటే నాకు ఆల్రెడీ తెలుసు, ఒక ఐడియా ఉంది, అంటే ఫుల్ రష్ ఉంటారు, సో నేను బాబుని తీసుకొని లోపలికి వెళ్ళలేను అనేసి నాకు ఒక ఐడియా ఉంది. బట్ ఏంటంటే చూద్దాము, ఇంకా జాతర అంటేనే మనకు ఇలాంటి మెమొరీస్ చాలా బాగుంటాయి కదా. ఎందుకంటే చిన్నప్పుడు మొత్తం ఫ్యామిలీ అందరం వెళ్ళే వాళ్ళమండి, ప్రతి ఒక్కరం అందరం గ్యాదర్ అయ్యే మనం. అంటే దసరాకి మేము పాత ఇంట్లో ఉండేవాళ్ళమని నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో అక్కడ ఉన్నప్పుడు ప్రతి మా రిలేటివ్స్ అందరూ వచ్చేవాళ్ళు, మా అక్క వాళ్ళు కానీ, వదిన వాళ్ళు కానీ, అత్తలు, పిన్నిలు, బాబాయిలు, పెద్దమ్మలు అందరూ వచ్చి గ్యాదర్ అయ్యేవాళ్ళు. అండ్ ఇక్కడ ఉగాదికి ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా అత్త వాళ్ళ ఇంటికి, మా అవ్వ వాళ్ళ ఇంటికి ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే రాను రాను ఇప్పుడున్న జనరేషన్లో అన్నీ తగ్గిపోతూ వస్తున్నాయి. ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోయారు. స్కూల్స్ అనేసి, కాలేజెస్ అనేసి, జాబ్స్ అనేసి ఏవి లీవ్స్ దొరకక, అసలు టైం సెట్ అవ్వక, ఇలాంటి మెమొరీస్ ఏవైతే ఉన్నాయో మనం చిన్నప్పటి నుంచి అంతా మనము బాగా మంచిగా ఎంజాయ్ చేసిన మెమొరీస్ అన్నీ మిస్ అవుతున్నాం అనమాట. నాకైతే అదే అనిపిస్తుంది. ఏంటంటే నేనైతే చాలా నాకు ఊహ తెలిసినప్పుడైతే నేను చిన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేదాన్ని మా కజిన్స్ అందరితో. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ కజిన్స్తో ఎంజాయ్ చేసే మూమెంట్స్ అయితే చాలా మిస్ అవుతున్నాను. అందరూ మిస్ అవుతున్నారో లేదో నాకైతే తెలీదు. బట్ నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి, ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఎంత ఎంజాయ్ మనం బయట చేస్తున్నా, హస్బెండ్ అండ్ వైఫ్ ఒక ఫ్యామిలీ ఉన్నా కూడా కజిన్స్తో మీటప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అది అనుకోకుండా ఏమైందంటే నేను ఇంత ఫీల్ అవుతున్నా కదా, ఫీల్ అవుతున్న టైంకి ఏమైందంటే ఆ రోజు మేము గుడి అంతా చూసుకునేసి రిటర్న్ బ్యాక్ ఇంకా వెళ్దాం ఇంటికి అనుకున్నాం. కరెక్ట్ మేము రెడీ అయిన టైంకి మా కజిన్ అయితే కాల్ చేశారనమాట. సో ఇలా అంటే ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం ఏదో అంటారు, మామూలు మ్యాచ్ ఆడడానికి బాయ్స్కి. సో అలా నేను ఒకటి బుక్ చేశాను 2 అవర్స్కి. సో అక్కడికి వెళ్దాం నైట్ అని అన్నారు. అది నైట్ 9 o'clock to 11 o'clock అనుకుంటా. సో అక్కడికి వెళ్దాం అనేసి మాకు కాల్ చేసి చెప్పారు. సో ఇమీడియట్గా మేము ఏం చేసామంటే, బాబు ఆ టైం వరకు ఉండలేడు. సో మా మమ్మీకి వాడిని అప్పచెప్పేసి వాళ్ళిద్దరి ఇంటికి పంపించేసినాము. సో మేము వాళ్ళతో కలిసి మళ్ళీ మీటప్ అంటే జస్ట్ గ్యాదర్ అయ్యేసి అందరం అయితే మళ్ళీ అక్కడ నుంచి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా ఆ డే చాలా మెమొరబుల్గా, చాలా ప్రశాంతంగా, హ్యాపీగా అయితే గడిచిందనమాట. ఇలా అప్పుడప్పుడు కూడా కజిన్స్ అందరం కలిసి ఇలా బయటికి వెళ్తుంటే కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో స్ట్రెస్, టెన్షన్స్ చాలా ఉంటాయి లైఫ్లో. బట్ అప్పుడప్పుడు ఇలాంటి కజిన్స్ అందరితో కలిసి ఇలా బయటికి వెళ్తూ ఉంటే కూడా మనకి మైండ్కి కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. అండ్ మనకి చిన్నప్పుడు ఉన్న మెమోరీస్ కూడా అన్నీ మనకి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. సో నాకైతే ఇక్కడ మేమంతా గ్యాదర్ అయ్యేసి అక్కడికి వెళ్ళి మంచి క్రికెట్ మ్యాచెస్ ఆడి మంచి ఫన్నీగా అయితే జరిగింది ఆ రోజు డే అంతా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే నా డే ఆ రోజు ఎండ్లో ఇలా జరుగుతుందనేసి. సో వాళ్ళందరూ ముందే ప్రిపేర్ అయ్యి వచ్చారు. సో మేము ఆల్మోస్ట్ రెడీ అయిన తర్వాత మాకు తెలిసింది కాబట్టి మేము ఇంకెలాంటి అవుట్ఫిట్స్ చేంజ్ అవ్వకుండా అలానే వెళ్ళిపోయాం అనమాట. సో ఇలా మా డే అయితే ఆ ఫెస్టివల్ రోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి.